అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మనం ఏదైనా ఒక శుభకార్యానికి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక కొత్త జంటను చూసినప్పుడు, ఒక మంచి స్నేహితులను చూసినప్పుడు ఆశీర్వదిస్తాం, మనస్ఫూర్తిగా అభినందిస్తాం. వీళ్ళు కలకాలం చల్లగా ఉండాలి అని కూడా కోరుకుంటాం భగవంతుణ్ణి. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక గొర్రె జాతి ఉంది, నీచ నికృష్టమైనటువంటి జాతి ఉంది. వీళ్ళు కోరుకునేది ఏంటంటే అందరూ నాశనం అయిపోవాలి, సమాజంలో ఎవరైతే గౌరవంగా బతుకుతుంటారో వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి, మా జగన్మోహన్ రెడ్డి మాత్రమే గొప్పగా ఎదగాలి, ఇది వీళ్ళు కోరుకునేది. ఈ మధ్య ఒక రూమర్ వచ్చింది, pavankalyan గారికి chandrababunaidu గారికి చెడింది, pavankalyan గారికి chandrababunaidu గారు సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు, క్యాబినెట్ మీటింగ్ జరుగుతున్నప్పుడు ఆయనకు సపరేట్గా కుర్చీ వేయలేదు, అంటే ఆయన అటెండ్ కానటువంటి కార్యక్రమానికి కూడా అక్కడ ఒక కుర్చీ పెట్టి దాని మీద ఏదైనా పొలకుండి పెట్టాలేమో అంటే వీళ్ళ ఉద్దేశంలో. ఇలాంటి రూమర్లు బ్రహ్మాండంగా స్ప్రెడ్ చేశారు. ఆ హైదరాబాద్ కోటి బస్ స్టాండ్లో కల్తీ కళ్ళు దాకి పడిపోయి ఉంటారు కొంతమంది, వాళ్ళకి సూటి బూటి వేసి ఆ యాక్చి టీవీలో పెద్ద పెద్ద స్థాయిలో డిబేట్లు జరుపుతుంటారు. వీళ్ళు ఒక పెద్ద మేధావులు అనమాట. మీరు నమ్మతారో నమ్మరో, ఈ ఎదవలు హైదరాబాద్లో చేసే పిక్ పాకెట్ పనులు, అద్దె సూట్లు వేసుకొని అడక్క తినే బతుకులు, వీళ్ళన్నీ నాకు తెలుసండి. కావాలంటే వీడియోలతో సహా బయట పెడతాను, నాకు కొంచెం సమయం ఏమంటే. వీళ్ళందరూ పెద్ద మేధావులు. అక్కడ చేరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, ఆంధ్రప్రదేశ్ నాయకుల మీద వీళ్ళు విమర్శలు చేస్తుంటారు. ఆ యాక్చి టీవీకి వచ్చి పదిహేను వందలు రెండు వేలు ఉంటుంది ఆ షోకి వచ్చిన దానికి. వీళ్ళ బతుకంతా నాకు తెలుసు. ఈ మేధావులంతా చెప్తారు pavankalyanకి అన్యాయం జరుగుతుంది, pavankalyan గారు తెలుగుదేశం పార్టీకి మొకరిల్లిపోయారు, ఆయన బానిసగా బతుకుతున్నాడు, కార్యకర్తలను కూడా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి భజన చేయమని చెప్తున్నారని ఈ నీచ నికృష్టులు చెప్తుంటారు. మరి ఈ ఎదవలు చేసేదేంటి? జగన్మోహన్ రెడ్డి సంకనాకటం కాదా? జగన్మోహన్ రెడ్డి కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకోవటం కాదా? వీళ్ళకి ఆత్మాభిమానం ఉందా? వీళ్ళ బతుకులు ఒక బతుకులేనా? ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలి అని కోరుకునేటటువంటి దుర్మార్గులు కదా వీళ్ళు. వీళ్ళు మనుషులేనా? వీళ్ళందరూ కలిసి janasena tdp విడిపోవాలి, ఇది వీళ్ళ అంతిమ లక్ష్యం. దీనికోసం ఎంతవరకైనా దిగజారుతారు. ప్రతి అంశాన్ని భూతద్దంలో పెట్టి చూసి దాన్ని తప్పుగా చిత్రీకరించి ప్రజల ముందు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు వీళ్ళు. ఈ ఎదవన్నారు ఎదవలకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, tdp janasena విడిపోతే మొట్టమొదటిగా బలయ్యేది ysrcp. లెక్కలతో సహా చెప్తాను. ఇప్పుడు వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, మాకు నలభై శాతం ఓటింగ్ ఉంది అని. ఆ నలభై శాతం ఓటింగ్ లెక్క ఏంటంటే, యాక్చువల్గా ysrcpకి ఉండేది ఫైవ్ పర్సెంట్ ఓటింగ్.
మిగతా ముప్పై ఐదు శాతం బీజేపీ వ్యతిరేకులు, janasena వ్యతిరేకులు, tdp వ్యతిరేకులు, ఈ ముగ్గురు కలిస్తేనే వాళ్ళకి నలభై శాతం ఓటింగు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ మూడు పార్టీలు కలిసి మళ్ళీ ఎన్నికలకు వెళ్తే మీరు ఎంతలో కాదన్నా కానీ ysrcpకి ఒక ఐదు స్థానాలు వస్తాయి. ఐదు కానీ ఆరు కానీ తప్పకుండా వస్తాయి, మనం కాదనలేము. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది తప్పకుండా ఉంటుంది. అది మూడు శాతం ఐదు శాతం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఐదో ఆరో ఏడో స్థానాలు వస్తాయి. అదే విడిపోయారు అనుకోండి, వీళ్ళు కోరుకున్నట్టుగా వాళ్ళకు ఉండేటటువంటి నలభై శాతం ఓటింగ్లో ముప్పై ఐదు శాతం ఓటింగ్ చీలిపోయి janasena కు కొంత, tdp కి కొంత, బీజేపీకి కొంత వెళ్ళిపోద్ది. మరి వీళ్ళు ఐదు శాతం ఓటుతో ఎన్ని స్థానాలు గెలుస్తారు? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా గెలవలేనటువంటి పరిస్థితి. ఈ ఎదవన్నారు ఎదవలకి ఆ విషయం అర్థం కాక పొద్దున్న లేచింది మొదలుకొని pavankalyanని ట్రోల్ చేస్తారు, chandrababunaidu గారిని ట్రోల్ చేస్తారు, బీజేపీని ట్రోల్ చేస్తారు. మీరు వెయ్యి దేవుళ్ళకి మొక్కోండి, వీళ్ళిద్దరూ వీళ్ళు ముగ్గురు కలిసి ఉండాలి, ఎటువంటి పరిస్థితుల్లో విడిపోకూడదు అని చెప్పి ysrcp వాళ్ళు కోరుకోవాలి. అలా కోరుకుంటేనే ప్రభుత్వ వ్యతిరేక ఓటు మీ పార్టీని బతికిస్తుంది. అయితే ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వంలో pavankalyan గారికి ప్రాధాన్యత ఉంది. ముఖ్యమంత్రి గారి తర్వాత pavankalyan గారికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రతి నిర్ణయంలో కూడా pavankalyan గారి నిర్ణయమే ఫైనల్. ఆయన ఏ విధమైనటువంటి సూచనలు ఇస్తాడో ఆ సూచనల ప్రకారమే ప్రభుత్వం పాలసీలు మేకింగ్ చేస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. వాళ్ళు విడిపోయే సమస్య లేదు. పది సంవత్సరాలు ఖచ్చితంగా కలిసి ఉంటారు. పది సంవత్సరాల తర్వాత మనం చెప్పలేని పరిస్థితి. ఈ లోపల ముఖ్యమంత్రిగా ఎవరుంటారు, ఉప ముఖ్యమంత్రిగా ఎవరుంటారు, మంత్రులు ఎవరుంటారు, ఎక్కడెక్కడ janasena పోటీ చేస్తుంది, ఎన్ని స్థానాల్లో janasena పోటీ చేస్తుంది, ఇవన్నీ మనకు అనవసరం. వాళ్ళు అన్ని నిర్ణయాలు ప్రజల మద్దతుతోనే, కార్యకర్తల సహకారంతోనే ఆ నిర్ణయాలు అయితే తీసుకుంటారు. కానీ వాళ్ళేమి ప్రజాస్వామ్య విరుద్ధంగా, ప్రజల మనోభావాలకు విరుద్ధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు. వాళ్ళకి కావాల్సింది పదవులు, అధికారం ఇవన్నీ కాదండి. ఈ రాష్ట్రం బాగుపడాలి. అందుకోసం pavankalyan గారు తగ్గడానికి సిద్ధంగా ఉన్నారు, chandrababunaidu గారు తగ్గడానికి సిద్ధంగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కూడా pavankalyan గారికి గౌరవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మధ్య భవిష్యత్తులో కూడా ఎలాంటి అభిప్రాయ భేదాలు రావు. ఒకవేళ రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికలకి ఏదన్నా విడిగా పోటీ చేస్తే ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు అధికారంలో ఉండాలి, ఎవరు ప్రతిపక్షంలో ఉండాలి అనేది. ఈ పదేళ్ల కాలంలో janasena కూడా రాజకీయంగా బలపడే అవకాశం ఉంది కాబట్టి ఇద్దరిని కూడా ప్రత్యర్థులుగా ప్రజలైతే చూడరు. సోదరభావం సోదరభావంతో కూడుకున్నటువంటి పోటీగానే ప్రజలు ఆహ్వానిస్తారు. ఆ విధంగానే ప్రజలు నిర్ణయిస్తారు.
ఇలాంటి బూతు రాజకీయాలు, కపట రాజకీయాలు, ఇలాంటి వ్యభిచార రాజకీయాలు janasena పార్టీ చేయదు, తెలుగుదేశం పార్టీ చేయదు. అలాంటి నీచ నికృష్టమైన బతుకులు వాళ్ళవి కాదు. మీ పుట్టుకే శవం మీద, మీ పుట్టుకే అబద్ధాలు, మీ పుట్టుకే వ్యభిచార రాజకీయం. అలాంటి రాజకీయం janasena చేయదు, అలాంటి రాజకీయం తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ చెయ్యదు. భవిష్యత్తులో మీరు చూడండి, ఈ రాష్ట్రం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ysrcp అనేది ఐదు శాతం ఓట్లకి పరిమితం అయ్యి, ఎందుకనంటే కొంతమంది నీచ నికృష్టులు కూడా సమాజంలో ఉంటారు. మనుషు రూపంలో ఉండేటటువంటి మృగాలు కూడా బతుకుతుంటాయి, వాళ్ళకు కూడా ఓటు హక్కు ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదన్నా ysrcpకి ఓట్లు వేస్తారు కాబట్టి ఆ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ చూపించమని చూద్దాం జగన్మోహన్ రెడ్డిని. అప్పటికే దాదాపుగా పది ఐదు స్థాన ఐదు శాతానికే అది దిగజారిపోతుంది. ysrcpకి భవిష్యత్తు లేదు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఇంకా ysrcpని నమ్ముకొని ఉండేటటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకులు అక్రమాలకు పాల్పడకుండా, అవినీతికి పాల్పడకుండా, దొమ్మీలు చేయకుండా ఈ పది సంవత్సరాలు ysrcpని నమ్ముకొని ఉంటారో వాళ్ళు దయచేసి మీ రాజకీయ భవిష్యత్తు కోసం ఏదో ఒక పార్టీలో చేరండి, కానీ ysrcpని నమ్ముకుంటే మాత్రం నట్టేట మునుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.